నిజమైన లక్ష్మీ భక్తుడికి ఉండే లక్షణం ఏమిటో తెలుసా అండి? నిత్యతృప్తి. సిగ్గుపడిపోతాడు నాకు ఇది లేదని చెప్పడానికి. నాకేది ఇవ్వలేదు ఆవిడ. చాలా మందికి లోకంలో కళ్ళు లేవు, నాకు కళ్ళు ఇచ్చింది. చాలా మందికి వినబడదు, నాకు చెవులిచ్చింది. కొంతమందికి చేతులు కదలవు, నాకు చేతులు కదులుతాయి. కొంతమంది ప్రదక్షిణం కూడా చేయలేరు, నేను చెయ్యగలను. కొంతమంది అసలు నేల మీద ఇలా కూర్చోలేరు, నేను అలా కూర్చోగలను. కొంతమందికి తింటే అరగదు, నాకు తింటే అరుగుతుంది. కొంతమందికి పడుకుంటే నిద్ర పట్టదు, స్లీపింగ్ టాబ్లెట్ వేసుకోవాలి, నాకు ఇలా పడుకుంటే నిద్ర పడుతుంది. నాకెన్నడూ పీడకల రాదు. నాకంటూ కనబడితే దేవాలయాలు, సెలయేళ్లు, నదులు, తీర్థాలు, ఈశ్వరుడు ఎవరో భక్త బృందాలు ఎక్కడికో వెడుతున్నట్టు, ఏదో శ్లోకాలు చెప్తున్నట్టు, ఏదో పద్యాలు చెప్తున్నట్టు, ఏదో పుస్తకం చదువుతున్నట్టు అదే కలొస్తుంది. నా నా గురించి అని చెప్పి అనుకుంటున్నారేమో, నేను ఎవరి గురించో మాట్లాడుతున్న మాట అంతే. కాబట్టి అటువంటి కలొచ్చి హాయిగా నిద్రపోతాను. కలలో కూడా ఈశ్వర దర్శనం జరుగుతోంది. అమ్మా, నువ్వు నాకేమి ఇవ్వలేదు, నువ్వు నాకు అన్నీ ఇచ్చావు. ఓ కొడుకునిచ్చావు, ప్రయోజకుణ్ణి చేశావు. ఓ కూతుర్నిచ్చావు, కన్యాదానం చేయించావు. అనువర్తించే భార్యనిచ్చావు. నన్ను చక్కగా తీర్చిదిద్ది భగవద్భక్తితో ఉండే జీవనాన్ని అలవాటు చేసి నువ్వు పదకొండు మాటలు రామనామం చెప్తే కాని పాలివ్వన్రా తాగడానికని ఉగ్గుపాలతో రామనామాన్ని అలవాటు చేసినటువంటి అమ్మ కడుపున పుట్టే అదృష్టాన్ని ఇచ్చావు. మహాభక్తి తత్పరుడైన తండ్రికి కొడుకుని చేశావు. అమ్మా, నువ్వు నాకేమి ఇవ్వలేదని నిన్ను నేను అడగనమ్మా, సిగ్గు కదా నిన్ను అడగడానికి. నువ్వు నాకు ఇవ్వని దేవుంది కనుక నాకు అన్నీ ఇచ్చావమ్మా, కాబట్టి నేను నీకు అందుకే నమస్కారం తప్ప నేను నిన్నేమని అడగను అన్నవాడెవరో వాడిని చూసి ఆవిడ పొంగిపోతుంది. నీకు ఎన్నిస్తే నీకు తృప్తి నాకు చెప్పు. కోర్కె అన్నది అగ్నిహోత్రంలో నెయ్యి పోయడం లాంటిది. అది కోర్కె తీర్చుకుని తీరేది కాదు, కోర్కె పరిశీలనం చేత పోయేది, పోతే తృప్తి. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగడం అంటే, లక్ష్మీ అనుగ్రహం కలగడం ఏమిటంటే నిజానికి ఏమిటో తెలుసా అండి? జ్ఞానము కలుగుటయే.